మాజీ ప్రధాని దేవగౌడ మనువడు మాజీ ఎంపీ ప్రజ్వల రేవన్న ఇతని పైన రేపు ఒక ఆమెను రెండుసార్లు రేప్ చేయడం జరిగింది. అవి కాకుండా ప్లస్ వీడియోలు కూడా తీసినాడంట. వీడియోలు తీసి నువ్వు గినా బయట చెప్తే ఇవన్నీ బయట పెడతానని చెప్పి ఆమెను బెదిరించారు. సో దీంట్లో దగ్గర దగ్గర ఇతను ఆమె పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చిన తర్వాత 14 నెలలుగా అతను జైల్లోనే ఉన్నారు. ఇంకా అట్లే కేసు కూడా చకచకా కంప్లీట్ చేసేసారనమాట. కంప్లీట్ చేసేసిన తర్వాత యావజ్జీవ శిక్ష మరియు 10 లక్షల జరిమానా. ఈ 10 లక్షల్లో 7 లక్షల రూపాయలు ఆ విక్టిమ్కు, ఎవరైతే బాధితురాలు ఉంది కదా ఆమెకి ఇవ్వమని చెప్పి కోర్టు ఆర్డర్ చేసింది. అయితే ఈ కేసులో 26 సాక్షులను విచారించారనమాట. 123 ఆధారాలు అంటే ఎవిడెన్స్ను పెట్టారు. టోటల్ ఛార్జ్షీట్ 2000 పేజీల వరకు, చాలా పెద్ద కేసు, 2000 పేజీల వరకు ఉంటుంది. ఆ కేసు విచారణ జరిపి అతనికి యావజ్జీవ శిక్ష మరియు 10 లక్షల జరిమానా విధించడం జరిగింది. అయితే ఇప్పుడు దీంట్లో ఏమైంది, ఇప్పుడు అతను పైకోర్టుకి వెళ్తాడు. పైకోర్టుకి వెళ్ళి అక్కడ ముందు బెయిల్కు ట్రై చేస్తారు. ఒక 3-4 నెలలు అయినాక బెయిల్ కూడా రావడానికి కూడా అవకాశం ఉన్నాయి. అది కాబట్టి ఇంకా తర్వాత బెయిల్ పైన ఉంటే ఇంకా హీరింగ్స్ అనేటివి తెలుసు కదా మీకు, కోర్టుల్లో కేసులు బోల్డన్ని పెండింగ్ ఉన్నాయి. ఏమి జనాలు పనిచేసే వాళ్ళు తక్కువ, కేసులు ఎక్కువ. ఇంకా హీరింగ్ వచ్చాక అదొక 7 ఏళ్ళు 10 ఏళ్ళు పడుతుంది. ఆ తర్వాత అట్లా అదనమాట. అయితే ఈ మధ్యకాలంలో ఏమన్నా మార్పులు చేర్పులు వచ్చినా ఏమన్నా జరిగినా కూడా ఆ కేసు ఎలా టర్న్ అవుతుంది అంటే అది తెలీదు. ఇక చూడు, ఇక వాళ్ళు బాగా డబ్బులు ఉండేవాళ్ళు, బాగా పలుకుబడి రాజకీయంగా బలం ఉండేవాళ్ళు కాబట్టి వీళ్ళు ఇక్కడ హైకోర్టు అయిపోయిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారనమాట. ఆ సుప్రీంకోర్టులో కూడా ఉండే అక్కడ ఇక్కడ చూసి ఇవి చూసి అవి చూసి మ్యాక్సిమం శిక్షలు తగ్గించుకుంటూ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే depending upon the lower court ఇచ్చినటువంటి తీర్పుని బట్టి, దాంట్లో ఉండే లూప్హోల్స్ని బట్టి ఈ విధంగా ఊరికే ఎట్లా అంటే అట్లే ఇవ్వరు. ప్రతి ఒక్క చోట బాగా గట్టిగా అనాలిసిస్. ఇప్పుడు కింద కోర్టులో ఓ టైప్ ఆఫ్ అనాలిసిస్ జరిగితే పైకోర్టులో చాలా స్ట్రిక్ట్గా, ఇంకా పైకోర్టులో డివిజన్ బెంచ్లో ఈ విధంగా రకరకాలుగా చాలా స్ట్రిక్ట్గా చట్ట ప్రకారం అన్నీ అవి ఎగ్జామిన్ చేస్తారు. పరీక్ష చేసిన తర్వాత అది తగ్గించాలన్నా ఏంటి ఎక్కడ అనేది, లేకుంటే సరిపోతుందా అనేది చూసి నిర్ణయిస్తారనమాట.